మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మహాకృప మీ అందరికీ నిత్యము తోడేయుండును గాక. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని మనం ధ్యానించినట్లయితే ఇక్కడ దావీదు తన జీవితంలో ఎన్నో శ్రమలు పడుతూ, తను అరణ్య మార్గంగా ప్రయాణం చేస్తూ, శత్రువుల చేత తరమబడుతూ, అంటే శత్రువులు అంటే ఎవరు? తన మామగారి సొంత మామగారే తనకు శత్రువుగా మారి తరుముతున్నప్పుడు, అలాగనే తన కడుపును పుట్టిన సొంత కుమారుడే తన్ని చంపాలని ప్రయత్నం చేస్తూ తరుముతున్నప్పుడు వారి వారి బారి నుండి తప్పించబడటానికి ఎవరిని సహాయాన్ని ఆయన కోరుకోలేదు. కానీ దేవుణ్ణి మాత్రమే ఆశ్రయిస్తూ ఉన్నాడు. దేవుడి వైపే చేతులెత్తుతున్నాడు. యెహోవా నీవే నాకు ఆధారము, నేను పండుకుని హాయిగా నిద్రపోతాను అంటున్నాడు. ఎందుకంటే అంత ధైర్యం దావీదుకి ఎందుకు వచ్చింది అంటే, ఎందుకంటే దావీదు దేవుడి మీద ఆధారపడ్డాడు, పూర్తిగా ఆధారపడ్డాడు. ఎందుకంటే శత్రువులు తరుముతున్నా, తన మీద అనేక మంది నిందలు మోపుతున్నా, తన్ని హేళన చేస్తున్నా, దూషిస్తున్నా, తన మీద ఉమ్మి వేస్తున్నా అన్నిటినీ కూడా సహించుకుంటున్నాడు. అంత సహనము, అంత ఓర్పు అతనికి ఎందుకు వచ్చిందంటే దావీదు ఎప్పుడు కూడా దేవుని ఆశ్రయిస్తూ ఉన్నాడు, దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు, దేవుడినే నిత్యము కూడా ప్రార్థన చేసుకుంటున్నాడు. కాబట్టి అంత ధైర్యము దావీదుకు వచ్చింది. కాబట్టి ఈ దినాలలో మనం కూడా దావీదుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఈ దినాల్లో మనకు కూడా శత్రువు లాంటి ఎన్నో శోధనలు మనల్ని వెంటాడుతున్నాయి, ఎన్నో బాధలు మనల్ని వెంటాడుతున్నాయి. కొన్ని కొన్నిసార్లు నిద్ర పట్టలేని రాత్రులు ఎన్నో మన జీవితాల్లో మనకు ఉంటా ఉన్నాయి. అయినా దేవుడి మీద మనం ఆధారపడి ఉన్నట్లయితే సుఖంగా మనం నిద్రప నిద్రపోగలం. ఎందుకంటే దేవుడే మనకు ఆధారమై ఉన్నాడు. ఆనాడు దావీదుకు చేసిన సహాయం ఈ దినాల్లో మనకు చేయడా? దావీదును మనకు ఎందుకు ఆ మాదిరిగా ఉంచాడంటే దావీదుని బట్టి మనం కూడా ఈ దినాన్ని ధైర్యం తెచ్చుకోవాలని. మళ్ళీ నువ్వు ప్రక్కనే చాలా బాధలు వెంటాడుతున్నా, శరీరంలో అనేకసార్లు బలహీనతలు మనల్ని శోధిస్తూ ఉన్నా, కుటుంబ బాధ్యతలు భారాలు మనకు చాలా ఎక్కువైపోతున్నా, దేవుడి మీద మనం ఆధారపడి ఉన్నాం కాబట్టి, దేవుణ్ణి మనం వేడుకుంటున్నాం కాబట్టి నీ సమస్య నా సమస్య ఆయన తప్పకుండా తీరుస్తాడు. మనం ధైర్యం తెచ్చుకుందాం. ఏమాత్రం మనం సోలిపోవద్దండి. మనకు వచ్చినటువంటి ప్రతి సమస్యను తొలగించగలిగిన సర్వశక్తిమంతుడు మనకున్నాడు. ఆయన మీదే మనం ఆధారపడినట్లయితే, ఆయన మీదే మనం ఆనుకున్నట్లయితే, ఆయన్నే మనం వేడుకున్నట్లయితే తప్పకుండా దావీదు ఒకనొక దినాన్ని ఆ శత్రు బారి నుంచి తప్పింపబడి ఏ విధంగా తన రాజ్యాన్ని స్థిరపరచబడి ఏ విధంగా మంచిగా పరిపాలన చేయగలిగి ఉన్నాడో, మంచి ఉన్నతమైన స్థితిని కలిగి ఉన్నాడు, దేవుడికి సమీపంగా ఏ విధంగా ఉన్నాడో, దేవుడు చేసిన మేలు బట్టి ఏ విధంగా సంతోషించి దేవుని కొరకు జీవిస్తూ ఉన్నాడో, ఆ రీతిగానే మనకొచ్చిన కష్టాలన్నిటి నుండి దేవుడు విడిపించి మనల్ని కూడా ఒక ఉన్నత స్థితిలో పెట్టి మనల్ని కూడా బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇది నా నువ్వు ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా, ఏ శ్రమ నిన్ను వెంటాడుతున్నప్పటికీ, ఏ శత్రు భయము నిన్ను వెంటాడుతున్నప్పటికీ కూడా, నిన్ను తరుముతున్నప్పటికీ కూడా విడిపించడానికి సిద్ధమైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన మీదే నీవు ఆధారపడు. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో మా ఆధారం నీవై ఉన్నావు, మా ఆశ్రయం నీవై ఉన్నావు. అయ్యా, నిన్ను బట్టి మేము జీవిస్తున్నాం గనక మా బాధలన్నీ తొలగించు ప్రభా. ఇదిగో నాయన, నా ప్రియమైన బిడ్డలు ఏ బాధల్లో ఉన్నారో ప్రభా, ఏ శ్రమతో ఉన్నారో, ఏ వ్యాధితో ఉన్నారో, ఇదిగో నీ వైపు చేతులు ఎత్తుతుండగా తప్పకుండా వారి శ్రమ నుండి విడిపించి వారిని ఒక ఉన్నత స్థితిలో పెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.